నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు. నెక్స్ట్ రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు. Next three years total three years total ఇరవై ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది. ఇన్కమ్ ట్యాక్స్ ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు. అండ్ టోటల్గా ఫారిన్ ట్రిప్ ఫండ్ కూడా అచీవ్ అయింది ఒక లక్ష తొంభై రెండు వేల రెండు వందల ఆరు రూపాయలు. అండ్ నెక్స్ట్ క్రౌన్ డైరెక్టర్గా రెండు లక్షల ముప్పై మూడు వేల యాభై నాలుగు రూపాయలు. అక్కడ మళ్ళీ మధ్యలో తగ్గడం పెరగడం అనేది కామన్. ఫోర్త్ ఇయర్ టోటల్లో forty nine lakhs twenty five thousand four forty one rupees and income tax two lakhs fifty fifty two thousand five forty one. టోటల్గా గవర్నమెంట్కి రెండు లక్షల యాభై రెండు వేల రూపాయలు కట్టడం జరిగింది. ఫారెన్ ట్రిప్ ఫండ్ మూడు లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది. మీరు ఉంటే మీది కూడా అలానే జమ అవుతుంది, మీకు కూడా వస్తుంది, మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతుంది. ఫిఫ్త్ మంత్లో హయ్యెస్ట్ చెక్ మూడు లక్షల పదివేల ఐదు వందల నలభై ఆరు రూపాయలు యూసీడీగా.